Tirupati జిల్లా ఎస్పీగా మల్లికా గార్గ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన ఎస్పీకి కార్యాలయ సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు. Tirupati జిల్లా ఎస్పీగా మల్లికా గార్గ్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ కార్యాలయ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. రానున్న ఎన్నికలను స్వేచ్ఛగా జరిగేలా చూస్తామన్నారు. టీమ్గా జిల్లా యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుంటూ ఎన్నికలు సక్రమంగా జరిగేలా చూస్తామని పేర్కొన్నారు. పుణ్యక్షేత్రమైన తిరుమలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని స్పష్టం చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారికి శిక్ష తప్పదని హెచ్చరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశాను మర్యాదపూర్వకంగా కలిశారు Tirupati జిల్లా నూతన SP Mallika Garg.
As visualize in our Indian Constitution. So అది నేను దాని మీద చాలా ఫోకస్ పెడతాను. సో దానికి మొత్తం ప్లానింగ్, బందోబస్త్ schemes, criticality, vulnerability mapping, force deployment ఎలా ఉండాలి, ఏమేం last law and order issues ఉన్నాయి, దానికి ఇంపాక్ట్ ఇప్పుడు ఉండొచ్చు, అవి అన్నీ స్టడీ చేసి then ఇంకా steps, for example binding over of trouble mongers, deposit of arms, execution of warrants, ఇవి అన్నీ చక్కగా చేసి స్మూత్గా ఎలక్షన్స్ నడిపించాలి along with the entire district administration. అది నా మెయిన్ గోల్ ఉంటుంది. దాంతోపాటు ప్రపంచంలో Tirupati, తిరుమల ఒక హైలీ ఇంపార్టెంట్ ప్లేస్, చాలా ఫేమస్ ప్లేస్ అది. చాలామంది పిల్గ్రిమ్స్ ఇక్కడ చాలా ఆశలతో వస్తారు. డిఫరెంట్ చాలా హెవీ ఫుట్ఫాల్ ఉంటుంది ఇక్కడ. సో మన పిల్గ్రిమ్స్ the safety, security, inconvenience లేకుండా వాళ్ళకి కూడా, ప్లస్ లోకల్ పబ్లిక్ ఇక్కడ Tirupati లో ఎవరు ఉంటారు వాళ్ళకి కూడా ఏం ఇన్కన్వీనియన్స్ లేకుండా మనం ఎలా స్మూత్గా ఇవి అన్నీ చేయగలుగుతాము, అది కూడా నా చాలా ఫోకస్ ఉంటుంది.